ఏం జరిగింది ఈ ఐదు సంవత్సరాల నుంచి? మార్చ్ ఫిఫ్టీన్త్కి ఇది ఐదేళ్ళు అవుతుంది. జనరల్గా ఇటువంటి కేసు, మర్డర్ కేసు అంటే జనరల్గా నాలుగైదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేశారు అనేది తెలిసిపోవాలి. ఇది ఐదేళ్ళకి ఇంకా ఎందుకు తెలియట్లేదు? బట్ ఇది ఐదేళ్ల క్రితం జరిగినా కానీ the roots were set in two thousand seventeen. Twenty సెవెంటీన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కంటెస్ట్ చేశారు. ఆ ఎలక్షన్స్లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు. ఎందుకు ఎందుకు ఓడించాలని ట్రై చేశారు? Because they didn't want him around there. They wanted to suppress him so that he will not be a thorn in the flesh for some people. సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయారు. సో దాంతో ఆయన సప్రెస్ అవుతారు అనుకున్నారు. కానీ unfortunately for them he became doubly stronger. ఇంకా యాక్టివ్గా అవడం మొదలు పెట్టారు. ఎంత యాక్టివ్గా మొదలు పెట్టారంటే one of them told me that we don't know where was getting all this energy from. ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా రమ్మన్నా కానీ వస్తున్నాడు. వాళ్ళు ఇంకా భయం ఎక్కువ అయింది. ఎంత ట్రై చేసినా కానీ ఈయన ఈ మనిషిని అణిచేయలేకపోతున్నామే, ఆ భయం. So that is what led to this. Unfortunately అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు. ఇదంతా అర్థం అవడానికి చాలా టైం పట్టింది. స్టార్టింగ్ ఫ్రమ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రఘురామ కృష్ణరాజు గారు, లోకేష్ గారు, మహాసేన రాజేష్ గారు, లాయర్ రజనీ గారు, సిపిఐ నారాయణ గారు కానీ, సిపిఎం గఫూర్ గారు కానీ, మన తులసిరెడ్డి నరెడ్డి గారు కానీ, but we don't share a relationship, we just have the same last name. Kolikapudi Srinivasarao గారు, పట్టాభి గారు, బోండా ఉమ గారు, వర్ల రామయ్య గారు, and so many other people. అందరి పేర్లు చెప్పలేకపోతున్నాను. జాడా శ్రావణ్ గారు, all of these people who have fought for the cause. Thank you to all of you. My family, my mother, my children who have suffered a lot, my husband who has always been the major source of support. And I want to thank Sharmila, uh, who has been, who undisputedly supported me from the day one to do what is right, who encouraged me to do what is right. So I want to thank a lot of people. I probably have missed a lot of people. Thank you all.